మాజీ సీఎం జగన్ పై అసెంబ్లీ వేదికగా నిప్పులు చెరిగారు bjp mla vishnukumar. నా ఎస్సీలు నా బీసీలు అంటూ అధికారంలోకి వచ్చాక జనాన్ని మోసం చేశారని ఆరోపించారు. రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇళ్లను క్యాన్సిల్ చేశారని ధ్వజమెత్తారు. ఏపీ అసెంబ్లీలో టిడ్కో ఇళ్లపై స్వల్పకాలిక చర్చ సందర్భంగా vishnu kumar raju మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం రాగానే కాంట్రాక్టర్లకు బిల్లులు నిలిపివేశారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం గతంలో ఏడు లక్షల ఇళ్లు కేటాయించిందని తెలిపారు. ఐదు లక్షల ఇళ్లకు పాలన ఆమోదం కూడా ఇచ్చారని చెప్పారు. జగన్ దుర్మార్గంగా రెండు పాయింట్ మూడు లక్షల టిడ్కో ఇళ్లను వద్దని రద్దు చేశారని తెలిపారు.
దిక్కుమాలిన జగన్మోహన్ రెడ్డి, దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి, నా ఎస్సీలు, నా బీసీలు, నా వాళ్ళు ఓరి నాయనో ఎన్ని ఎన్ని మాటలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అధ్యక్ష రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల ఇళ్లని ఆఫ్ చేశాడు అధ్యక్ష. ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళ అప్లికేషన్స్ కొన్ని లక్షల మంది దగ్గర నుంచి తీసుకుని లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు, యాభై వేలు, పాతిక వేలు డబ్బులు ఇచ్చిన తర్వాత ఈ దుర్మార్గుడు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల అరవై ఇల్లుని క్యాన్సిల్ చేసేసి కేంద్ర ప్రభుత్వము ఏడు లక్షల సుమారు ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు ఇస్తే, రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల ఇల్లుకి శాంక్షన్ ఇస్తే, టెండర్స్ పిలిచింది నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరుకి ఇల్లుకి టెండర్లు పిలిస్తే, ఆఖరికి ఫైనల్ గా కంటిన్యూ అయిన ఇల్లు రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఇల్లు మాత్రమే అధ్యక్ష. ఈ దిక్